ఈ రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిన ఎన్నికల ప్రభావం ఆ ప్రచారం అనేది కొంచెం చల్లబడిన క్రమంలో ఎన్నికల ప్రభావం అనేది చల్లబడిన ఈ తరుణంలో ఇక ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు కొనసాగుతాయనే కోణంలో గత వారం 10 రోజుల నుంచి జోరుగా ప్రచారం జరిగిన క్రమంలో ప్రస్తుతము ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బదిలీలు ఉండవు. పార్లమెంటు లేదంటే సర్పంచ్ ఎన్నికల అనంతరమే, అంటే ఎన్నికలు మరిన్ని ఎన్నికలు తొందరలోనే ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరిలో ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. అనంతరమే సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఈ ఎన్నికల అనంతరమే పూర్తయిన తర్వాతనే బదిలీలు ఉంటాయి అనే కోణంలో ఒక ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్దేశం సంకేతాలు పంపుతున్నట్లుగా తెలుస్తుంది. బదిలీలు లేనట్లే కలెక్టర్లతో సహా జిల్లా మండల అధికారుల బదిలీలు ఇప్పుడే ఉండబోవని ప్రభుత్వ సంకేతాలు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే revanthreddy తనదైన శైలిలో ప్రభుత్వ శాఖలోని ఉన్నతాధికారులను మార్చారు. ఇటు ప్రభుత్వ అటు పోలీసు యంత్రాంగంలోని సీనియర్ అధికారులు కొందరికి స్థానచలనం కలిగించారు. మరికొందరు ఐఏఎస్ అధికారులు 1-2 జిల్లాల కలెక్టర్ల మార్పు జరిగింది. దీంతో పూర్తి స్థాయిలో ప్రభుత్వ యంత్రాంగ ప్రక్షాళన ఉంటుందని జిల్లా కలెక్టర్ల నుంచి ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న జిల్లా డివిజన్ మండల స్థాయి అధికారులకు సంబంధించిన ముఖ్యమైన బదిలీలు ఉంటాయనే ప్రచారం కూడా జరిగింది. అయితే లోక్సభ ఎన్నికలు పూర్తయ్యేంత వరకు అలాంటి ఆలోచన లేదని పలు కారణాల రీత్యా మరో 3 నెలల తర్వాతే పూర్తిస్థాయి ప్రక్షాళన ఉంటుందనే సంకేతాలు అందుతున్నాయి. ప్రస్తుతానికి తప్పనిసరి బదిలీలకు మాత్రమే పరిమితం కావాలని 6 గ్యారంటీల అమలు కొలిక్కి రావడంతో పాటు పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాతే భారీ స్థాయిలో బదిలీలు చేపట్టాలన్నది ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తుంది. ఇక ఆరంభ దశలోనే ప్రజాపాలన, అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా 6 గ్యారంటీలు అమలు చేస్తామని టీపీసీసీ అధ్యక్షుడి హోదాలో revanthreddyతో సహా ఏఐసీసీ కీలక నేతలు పలుమార్లు ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే 2 గ్యారంటీలను అమల్లోకి తెచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే మిగిలిన వాటిని ప్రారంభించేందుకు సిద్ధమైంది. అందులో భాగంగానే గత నెల 28న ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ నెల 6వ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుని గ్యారంటీలు అమలు చేసే ప్రక్రియతో ముందుకెళ్తుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని బదిలీ చేయడం అవసరం లేదనే భావనలో సీఎం revanthreddy ఉన్నట్లు తెలుస్తుంది. ప్రజాపాలన కార్యక్రమం ముగిసిన తర్వాత వచ్చిన అన్ని దరఖాస్తులను మదింపు చేయాలి. వీటి ఆధారంగా రేషన్ కార్డుల పంపిణీ నుంచి 200 యూనిట్ల వరకు గృహాలకు ఉచిత విద్యుత్ వరకు మార్గదర్శకాలు రూపొందించాలి. దీనికోసం ప్రభుత్వ యంత్రాంగం మరో నెలకు పైగా శ్రమించాల్సి ఉంటుంది. అప్పుడే ప్రజాపాలన దరఖాస్తుల ప్రక్రియ 6 గ్యారెంటీల అమలు ఓ కొలికి వస్తుంది. మరోవైపు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన విధంగా మార్చి 15 వరకు 100 రోజుల్లో ఈ 6 గ్యారంటీలు అమలు ప్రారంభించాలి. దీంతో ఇప్పుడు బదిలీలు చేస్తే కొంత గందరగోళానికి తావిస్తామనే భావనలో సీఎం ఉన్నట్లు సమాచారం. ఈసీ ఏం చేస్తుంది? రాష్ట్రంలో గవర్నమెంట్ ఎన్నికల నిర్వహణకు, రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు ఇంకా ప్రారంభం కాకపోయినా ఓటరు జాబితా సవరణ ప్రక్రియ జరుగుతుంది. ఈ నెల 6 వరకు ముసాయిదా ఓటరు జాబితా ప్రకటించాలి. అనంతరం సవరణలు అనంతరం సవరణలు చేపట్టి వచ్చే నెల 8న పార్లమెంట్ ఎన్నికల కోసం ఓటర్ల తుది జాబితా ప్రకటించాలి. మరోవైపు నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు షెడ్యూల్ కూడా వచ్చింది. ఈ ఎన్నికకు ఓటరు నమోదు ప్రక్రియ చేపట్టాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పెద్ద ఎత్తున కలెక్టర్ల బదిలీలు చేపట్టాలన్న ఎన్నికల కమిషన్కు సమాచారం ఇవ్వాలి. మరోవైపు ఫిబ్రవరి రెండో వారం తర్వాత ఎప్పుడైనా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశాలు ఉన్నాయి. ఈలోపు కలెక్టర్లు ఇతర అధికారులను బదిలీ చేస్తే అప్పుడు ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం మరికొన్ని బదిలీలు చేయాల్సి ఉంటుంది. దీంతో కలెక్టర్ల బదిలీల గురించి కూడా సీఎం revanthreddy పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోలేకపోతున్నారని సమాచారం. ప్రస్తుతానికి పెద్ద ఎత్తున కలెక్టర్ల బదిలీలు కూడా ఉండవని, అవసరమైతేనే కొన్ని జిల్లాల కలెక్టర్లను ఎన్నికల కమిషన్కు సమాచారం ఇచ్చి ఈసీ అనుమతి మేరకు బదిలీలు జరిగే అవకాశం కూడా లేకపోలేదని చర్చ ప్రభుత్వ వర్గాల్లో కొనసాగుతుంది. ఎన్నికలు ముగిశాకే అన్ని స్థాయిల్లో రాష్ట్ర ప్రభుత్వం అనూహ్య నిర్ణయాలు తీసుకుంటే తప్ప లోక్సభ ఎన్నికలు ముగిసేంత వరకు ప్రభుత్వ యంత్రాంగం బదిలీలు ఉండవని తెలుస్తుంది. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఆ పార్టీ పెద్దలు సంకేతాలు ఇస్తున్నారు. ఇటీవల జరిగిన జిల్లా కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశంలో ఇదే విషయాన్ని ఓ జిల్లా ఇన్ఛార్జి మంత్రి కాంగ్రెస్ నేతలకు చెప్పినట్టు తెలిసిందే. ఇప్పటికిప్పుడు బదిలీలు చేయలేం, కానీ మొండికట్టలను మాత్రం బదిలించుకుందామని ఆయన చెప్పినట్లు సమాచారం. నేపథ్యంలో అధికార పార్టీ నేతలతో పూర్తి స్థాయిలో సఖ్యత లేదని ముద్ర ఉన్న అధికారులకు అడపాదడపా స్థానచలనం కలగవచ్చని, గత ప్రభుత్వానికి అంట కాగారని ముద్ర ఉన్న అధికారులను బదిలీ చేయొచ్చని అంటు ఒక ప్రచారం మాత్రం జోరుగా కొనసాగుతుంది.